జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈ రోజుల్లో ఈ కలియుగంలో మనకి డబ్బు లేనిదే ఏ పని చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుకొని మంచి ఉద్యోగం కావాలి అని అనుకుంటారు. అందులో తప్పే లేదు. చాలామంది ఉద్యోగం కోసము ఎంతో కష్టపడి ప్రయత్నిస్తూ ఉంటారండి. మీ ప్రయత్నంతో పాటు ఈ మంత్రాన్ని గనక ఎవరైతే రోజు తప్పకుండా చదువుతారో తప్పకుండా మీరు కోరుకున్న ఉద్యోగము అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రా వస్తుంది అనడంలో సందేహం లేదండి. ఈ మంత్రానికి అంతటి శక్తి అనేది ఉంది. అయితే మంత్రానికి అంత శక్తి ఉందా అని చాలామంది నెగిటివ్ థాట్స్లోకి వెళ్తూ ఉంటారు. ఉంది కాబట్టే చెబుతున్నామండి. ఎంతోమంది ఈ మంత్రాన్ని రహస్యంగా చదువుకోవటం వల్ల తప్పకుండా వాళ్ళు కోరుకున్న ఉద్యోగము అనేది అతి శీఘ్రంగా వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. వెళ్ళిన ఇంటర్వ్యూస్లో సక్సెస్ అనేది పొందాలి అంటే మనకి ఈ మంత్రం కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి అనడంలో సందేహం లేదు. మొదట్లో మనము ఇరవై ఒక్కసార్లు ప్రయత్నించి నెమ్మదిగా క్రమేణా నూట ఎనిమిది సార్లు రోజు చదువుతూ ఉండాలి. మీరు దేనికోసమైతే కష్టపడుతున్నారో, ఏ ఉద్యోగం కోసమైతే ప్రయత్నిస్తున్నారో, లేదా ఏ వ్యాపారంలో అయితే మీకు మంచి కోసం లాభం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అవన్నీ కూడా మనందరికీ సక్సెస్ అవ్వాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. అలాగే విద్యార్థులు కూడా ముందు నుంచే చదువుతూ ఉండటం వల్ల వాళ్ళకి తప్పకుండా ఒక మంచి సక్సెస్ అనేది వాళ్ళ జీవితంలో వారిని వెతుక్కుంటూ వస్తుంది అనడంలో సందేహం లేదండి. ఏదైనా సరే నమ్మకము అనేది ఉండాలి. నమ్మకం లేకుండా నెగిటివ్ థాట్స్తో మనం పని చేసినా ఆ పని అనేది సక్సెస్ అనేది మనకి ఇవ్వదు కదండి. కాబట్టి తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని ప్రయత్నించి చూడవలసిందే. ఎవరైతే జాబ్స్ కోసము ఎక్కడెక్కడో తిరిగి ఎంతో అలసిపోయి ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు. చిన్న అరమార్కులో పోవటము లేదా వేరే వాళ్ళు ఎవరో కాంపిటీషన్ రావటము, మనకి వేరే వాళ్ళ ఫోన్ కాల్ ద్వారా కూడా చాలామంది వాళ్ళ ఉద్యోగాలు కోల్పోతూ ఉంటారు. అవి బయటికి తెలియకపోయినా లోపల లోపల కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం నెగ్గుకొని బయ ముందుకు రావాలి అంటే, మన తేలంతో మనము బతకాలి అంటే, మంచి ఉద్యోగం మనకి దక్కాలి అంటే, మంచి ప్రమోషన్ కావాలి అనుకున్నా, మంచి విద్య కావాలనుకున్నా కూడా ఈ మంత్రాన్ని మనం ముందు నుంచి రోజువారీగా చదువుతూ వస్తే చాలా గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి మన జీవితంలో జరుగుతాయి అనడంలో అసలు సందేహం మాత్రము లేదండి. అందుకోసమే మనందరి కోసము ఈ మంత్రము. ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు రాసుకొని కానీ స్క్రీన్ షాట్ తీసుకొని కానీ ప్రతిరోజు కూడా చదవండి. చదవటం వల్ల గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయండి. ఆ మంత్రము ఏమిటి అంటే, శుచిం అర్కైహ బృహస్పతిం అధ్వరేషు నమస్యత అనామవోజః ఆచకే. ప్రారంభంలో ఇరవై ఏడు సార్లు, ఆ పైన నూట ఎనిమిది సార్లు ప్రతి నెల మీ జనశక్ జన నక్షత్రము నాడు చదివి పరవన్నం కూడా ఇంట్లో మనం పూజ చేసుకునే దగ్గర నైవేద్యం కింద పెట్టండి.
ఈ మంత్రము అనేది చాలా పవర్ఫుల్ అండి. ఫస్ట్లో మనము కొద్ది కొద్దిగా తప్పులు వచ్చే వాళ్ళు, చదవలేని వాళ్ళైతే ఫస్ట్లో ఇరవై ఏడు సార్లు చదవటానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే చిన్న మంత్రం మనం వల్ల వేస్తామో అప్పటి నుంచి మనము నూట ఎనిమిది సార్లు మనము ఇంకా ఇంటర్వ్యూస్, జాబ్, మనకి ఎగ్జామ్స్ దగ్గరగా ఉన్నప్పుడు దీన్ని బాగా పఠించండి. కంపల్సరిగా మంచి అనేది మన జీవితంలో జరుగుతుంది. మనకి ఇంక రాదు అనేది కూడా మనకి రప్పించేలాగా మంచి ఉద్యోగాన్ని మనకే వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది అనడంలో సందేహం అయితే లేదండి. ఇది చాలా పవర్ఫుల్ మంత్రము, చాలా శక్తి ఉన్న మంత్రము కనుకే తప్పకుండా అందరూ కూడా చదువుకునే విద్యార్థులు కూడా ఇప్పటి నుంచి కూడా మీరు పఠించండి. ఉద్యోగ ప్రయత్నము మీకు చాలా సులభంగా జరిగిపోతుంది అనడంలో సందేహం లేదండి. తప్పకుండా నమ్మకంతో ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళ జీవితాల్లో తప్పకుండా మంచి ఉద్యోగము అనేది వచ్చి తీరుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks.